హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంకా రేపు పొద్దున్న క్రిస్మస్ పండగ కదా, హడావిడి. చర్చికి వెళ్ళే టైం అయితే ఉండదు కదా ముందు రోజు అన్నీ చేసుకోకపోతే, అందుకని చెప్పేసి ముందు రోజే నేను అన్నీ ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నాను. పిల్లలైతే ఎప్పటి నుంచో గులాబ్ జామ్ అడుగుతున్నారు, ఎలాగో పండగ కదా అని చెప్పేసి గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా ఫస్ట్ టైం అన్ని గులాబ్ జామ్ అయితే బాగానే వచ్చింది. అంటే తయా ఎప్పుడూ చేస్తూ చేస్తాను కానీ అంత నాకు ఎప్పుడూ అంత బాగా రాలేదు, విరిగిపోవడం అలా అయితే అయింది. ఈసారి అయితే స్మూత్గా బాగా చపాతీ పిండిలాగా అయితే పిండిని అయితే కలిపేసుకుని అలా బాల్స్ లాగా స్మూత్గా అయితే చుట్టేసుకున్నానండి. అలా బాల్స్లో చుట్టేసుకున్న తర్వాత పక్కనైతే పాకం పెట్టేసుకున్నాను. పాకం అయితే మరుగుతూ ఉంది. ఆ బాల్స్ అన్ని తయారు చేసుకున్న తర్వాత ఆయిల్ అయితే పెట్టుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొన్ని కొన్ని బాల్స్ అయితే వేసేసుకుని గులాబ్ జాములు వేపేసుకున్నాను. వేపిన తర్వాత అయితే ఇంకా పక్కన ఎలాగో పాకం రెడీ అయిపోయింది కదా, మరిగిపోయిన పాకంలో గులాబ్ జాములు అయితే వేసేసుకున్నాను గోరువెచ్చని పాకంలో. ఇంకా అన్నీ అయితే గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయినాయి. తర్వాత అయితే నేను చికెను చేప ముక్కలు అయితే మ్యాగ్నేట్ చేసుకుని ఉంచుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా కుదరదు కదండి, అంతేకని చెప్పేసి కలిపేసుకుని ఉంచుకున్నాను. రెండిట్లో ఏదో ఒకటి కర్రీ కానీ ఫ్రై కానీ అలా రెండు ఏదో ఒకటి చేసేస్తాను. రెండు చేసుకున్న తర్వాత ఈరోజు వం ఈరోజు అయితే చిక్కుడుకాయ కర్రీ చేశానండి. ఆ కర్రీ అయితే ఉంది, ఈరోజు అది వేసుకుని తినేసాము. ఇంకా గులాబ్ జాములు అయితే ఫుల్గా ప్రిపేర్ అయిపోయినాయి, పక్కన అయితే పెట్టేసుకున్న. టేస్ట్ అయితే చూడలేదు కానీ చూడటానికి అయితే చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే దేవుడికి పెట్టిన తర్వాత రేపు పొద్దున అయితే చూస్తాము. తర్వాత వచ్చేసి ఇంక పిల్లలకి స్నానాలు కూడా చేయించేసానండి. ఈరోజు లేట్ అయిపోయింది, ఇప్పుడు సెవెన్ థర్టీకే భోజనం పెట్టేసి స్నానం చేయించేస్తాను. కానీ భోజనం అయితే పెట్టాను కానీ స్నానం అయితే నైన్ నైన్ థర్టీ అయిపోయింది. అలా అలా స్నానం పెట్టి స్నానం చేయించేసిన తర్వాత ఇంకా సామాన్లు ఉంటే సామాన్లన్నీ తోమేసుకుని ఇల్లు అది క్లీన్ చేసేసుకున్నాను. శుభ్రంగా గదులు అవి తుడిచేసుకుని మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. అలా క్లీన్ చేసుకున్న తర్వాత మార్నింగ్ ఇంకా గులాబ్ జామ్ పాటు గులాబ్ జామ్తో పాటు పిల్లలకి టిఫిన్ అయితే పెట్టాలని చెప్పేసి మసాలా వాళ్ళ కోసం శనగపప్పు అయితే నానబెట్టుకున్నానండి. ఇంకా శనగపప్పు అలాగే కొంచెం బియ్యం, కొద్దిగా ఒక రెండు స్పూన్ల బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను. మసాలా వాళ్ళు అయితే వేద్దామని చెప్పేసి ఇంకా ఇవి అయితే రెండు మూడు సార్లు అయితే కడిగేసుకున్నానండి. శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత మంచినీళ్ళు వేసి అయితే నానబెట్టేసుకున్నాను. ఎలాగో పండగ కదా, ఏదో ఒక స్పెషల్స్ అయితే ఉండాలి కదా. ఇంకా మార్నింగే టిఫిన్కి అయితే ఇంకా ఈ వడలకైతే నానబెట్టుకున్నాను. అలా నానబెట్టేసుకుని పక్కన అయితే మూత పెట్టేసుకుని పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా భోజనం అయితే చేస్తానండి. నా భోజనం అయితే అయ్యేటప్పటికైతే ఇంకా పది నిమిషాల తక్కువ పదకొండు అయింది. ఆ భోజనం చేసేసి వీడియో ఎడిటింగ్ అది చేసుకుని పడుకునేసరికి అయితే లెవెన్ థర్టీ అయిందండి. అంతేనండి ఈరోజు వీడియో అయితే. ఇది నచ్చిందా? నచ్చినట్టయితే like and subscribe. Thank you. ఇద్దరు చూడండి ఎంత బాగా పడుకున్నారో. నాకైతే నచ్చి వీడియో తీసాను. మెలకున్నంతసేపు కొట్టుకుంటూ ఉంటారు, లేదంటే నా చేత దెబ్బలు తింటూ అల్లరి చేస్తూ ఉంటారు. అలా ఇద్దరూ కలిసి పడుకునేసరికి నాకైతే వీడియో తీయాలనిపించి తీశాను.